రేపల్లె అసెంబ్లీ నియోజకవర్గంలో చెరుకుపల్లి మండలం మనం చూస్తున్నాం. చెరుకుపల్లి ఇటుగా వెళ్ళినట్టయితే మనం రేపల్లె వెళ్ళిపోవచ్చు. ఎడమవైపుకి రేపల్లె వెళ్ళిపోవచ్చు. ఇటు కుడివైపు వెళ్ళినట్లయితే మనం పొన్నూరు, బాపట్ల వెళ్ళొచ్చు. గుంటూరు రేపల్లెకి ప్రతి అరగంటకి ఒక బస్సు ఉందన్నమాట. రేపల్లె ఇరవై మూడు కిలోమీటర్లు, తెనాలి ఇరవై ఐదు కిలోమీటర్లు, పొన్నూరు పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట చెరుకుపల్లికి. చెరుకుపల్లి ఈ పట్టణాలన్నిటికీ కూడా మధ్య మార్గంగా ఉంటుంది. పొన్నూరు, రేపల్లె, తెనాలి, బాపట్లకి మధ్యగా మనకు కనిపిస్తుంది. చెరుకుపల్లి ఒక మండల కేంద్రం. ఇక్కడ రైతులు వరి ఎక్కువగా పండిస్తూ ఉంటారు, అపరాలు పండిస్తారు, కాయగూరలు కూడా ఎక్కువ పంటలు వేస్తూ ఉంటారు. ప్రస్తుతం రేపల్లె ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా అనగాని సత్యప్రసాద్ గారు వ్యవహరిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరపు మూడవసారి గెలిచారు. ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో రాష్ట్రంలో మంత్రిగా పనిచేస్తున్నారు అనగాని సత్యప్రసాద్ గారు, రేపల్లె ఎమ్మెల్యే. బాపట్ల జిల్లా పరిధిలో మనం రేపల్లెని చూడొచ్చు. జిల్లా కేంద్రం బాపట్ల, రేపల్లె అసెంబ్లీ నియోజకవర్గం, చెరుకుపల్లి మండల కేంద్రంలో మనం చూస్తున్నాం. ఎక్కువ మనకి రైతులు కనిపిస్తూ ఉంటారు. రేపల్లె మండలంలో, రేపల్లె నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఉన్నాయి. నిజాంపట్నం మండలం, నగరం మండలం, చెరుకుపల్లి మండలం, రేపల్లె మండలం. ఈ నాలుగు మండలాలు కలిపినట్లయితే రేపల్లె అసెంబ్లీ నియోజకవర్గం అవుతుంది. రేపల్లె రేపల్లె అసెంబ్లీ నియోజకవర్గం బాపట్ల పార్లమెంట్ పరిధిలో ఉందన్నమాట. రేపల్లెకి చాలామంది అన్ని పార్టీల వారు ఎమ్మెల్యేలు గెలిచారు. పంతొమ్మిది వందల యాభై రెండులో మోటూరు హనుమంతరావు గారు కమ్యూనిస్టు, యదు చిన్మయ్య గారు, కొరటాల సత్యనారాయణ గారు కమ్యూనిస్టు, ఎడ్ల వెంకట్రావు గారు, కొరటాల సత్యనారాయణ గారు, అంబటి రాంబాబు గారు కాంగ్రెస్ పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలో గెలిచారు అంబటి రాంబాబు గారు. తర్వాత తెలుగుదేశం తరపు ముమ్మనేని వెంకట సుబ్బయ్య గారు, దేవినేని మల్లికార్జునరావు గారు, మోపిదేవి వెంకటరమణ గారు కాంగ్రెస్ పార్టీలో గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అనగాని సత్యప్రసాద్ గారు గెలిచారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా అనగాని సత్యప్రసాద్ గారు గెలిచారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అనగాని సత్యప్రసాద్ గారు మూడవసారి గెలిచారు తెలుగుదేశం పార్టీ తరపు. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా వ్యవహరిస్తున్నారు అనగాని సత్యప్రసాద్ గారు. రేపల్లె అభివృద్ధి గురించి, ఈ మండలాల్లో రోడ్ల గురించి కూడా ఆయన చర్యలు తీసుకుంటున్నారు. త్వరలో రోడ్ల సమస్య కూడా తీరిపోతుందని చెప్తున్నారు. కొన్ని రింక్ రోడ్లు, కొన్ని లింక్ రోడ్లు కూడా కలపాలి, వాటికి కూడా త్వరలో వేస్తారని చెప్తున్నారు. పంచాయతీరాజ్ నిధులతో కొన్ని రోడ్లు వేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా సమీప గ్రామాలకి పంచాయతీరాజ్ నిధులతో రోడ్లు వేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే నియోజకవర్గాల్లో రేపల్లె నియోజకవర్గం ఒకటి. ఇక్కడ అన్ని ప్రాంతాలకి మధ్య మార్గం కనిపిస్తుంది. అంటే ఇటు నుంచి బాపట్ల వెళ్ళొచ్చు, ఇటు రేపల్లె వెళ్ళవచ్చు, పొన్నూరు వెళ్ళవచ్చు. మధ్య కేంద్రంగా ఉంది. ఇటు నుంచి ఇటు తెనాలి కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. తెనాలి, బాపట్ల, పొన్నూరు, రేపల్లె మధ్య మార్గంగా చెరుకుపల్లి మండలం మనం చూడొచ్చు. చెరుకుపల్లి మండల కేంద్రం. సమీప గ్రామాల వారు అందరూ కూడా చెరుకుపల్లి వస్తూ ఉంటారు. వరి ఎక్కువ పంటలు పండిస్తూ ఉంటారు ఈ ప్రాంతంలో. రైతులు ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారు. గీత కార్మికులు కూడా చాలామంది ఉన్నారు. ఏదైనా సరే అపరాలు, వరి దిగుబడి ఎక్కువగా ఉంటుంది చెరుకుపల్లి మండలంలో. చెరుకుపల్లి అంటే చెరుకు లాంటి తీయని మంచినీరు దొరుకుతుందని చెరుకుపల్లిగా భావించారని చాలామంది ప్రాచీన కాలం నుంచి చెబుతూ ఉంటారు. చెరుకుపల్లిలో నీరు బాగుంటుందని చెబుతారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే పట్టణాల్లో ఈ చెరుకుపల్లి కూడా ఒకటిగా అభివృద్ధి చేయొచ్చని చెప్తున్నారు. కొన్ని రోడ్లు కూడా వేయాలి. ఈ రోడ్లు వేయటం పూర్తి అయిపోయినట్లయితే మరింత ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. రేపల్లె అసెంబ్లీ నియోజకవర్గంలో చెరుకుపల్లి మెయిన్ రోడ్డుని మనం చూస్తున్నాం. ఇటు నుంచి ఇటు మనం రేపల్లె వెళ్ళిపోవచ్చు. ఇటుగా ఇటు నుంచి రేపల్లె వెళ్ళొచ్చు. ఇటు నుంచి కూడా మెయిన్ రోడ్డునే వెళ్ళొచ్చు. చెరుకుపల్లి మీదుగా బాపట్ల వెళ్ళిపోవచ్చు అన్నమాట. అంటే బాపట్ల రేపల్లె మధ్య మార్గంలో చెరుకుపల్లి మనం చూడొచ్చు. చెరుకుపల్లి అసెంబ్లీ నియోజకవర్గం.